హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to Valli gardening vlogs. Friends, అందరూ బాగున్నారు కదండి? మీ అందరూ కూడా వినాయక చవితి బాగా జరుపుకున్నారని ఆశిస్తూ ఈరోజు వీడియో ఏంటో నేను మీకు చెప్పబోతున్నాను. ఈ వీడియో ఏంటనేది ఈ పాటికి మీకైతే అర్థమైపోయి ఉంటుంది. ఫ్రెండ్స్, మనకి పూజ అయితే అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత మనం వాడిన మట్టి గణపతిని, మనం వాడిన పత్రి పువ్వులని వేరే ఎక్కడ బయట మన మండపాలకు కానీ లేదా మనం చెరువుల్లో అది మనం కలుపుతూ ఉంటామండి. ఈ చెరువుల్లో కలపడం వల్ల మనకి ఎక్కడైనా మనకి ఈ బ్లాకేజెస్ అవి వస్తూ ఉంటాయి. అలా కాకుండా నేనైతే నా టెర్రస్ గార్డెన్లోనే అన్నీ కూడా కలిపానండి. అంత రీయూజ్ అయితే చేస్తున్నాను. ఇది ఎలా చేశాను అనేది ఈ వీడియో అయితే మీకు చూపించబోతున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అంతా మనకి వినాయక చవితి అయిపోయింది. నేనైతే ఈ మూడో రోజునైతే తీసేస్తున్నానండి. సాధారణంగా అయితే సెవెన్ డేస్ అయితే ఉంచుతాను. ఏడాది అయితే థర్డ్ డే అయితే స్వామిని తీసేస్తున్నాను. ఇలా మనకు మట్టి గణపతి తీసేసిన తర్వాత ఈ పసుపు గణపతికి చేసిన డెకరేషన్ అంతా కూడా తీసేసానండి. కింద అయితే ముత్యాలు అంటించాను. నేను ఆ వీడియో అది కూడా చేశానండి. ఇవి కొంచెం త్వరగా రావట్లేదు, అయినా పర్వాలేదు, మెల్లిగా తీస్తున్నాను. మనం ఇలా డెకరేషన్ అనుకుంటాం కానీ మనం నార్మల్గా చేసుకుంటేనే చాలా సులువుగా ఉంటుందండి. మనం ఈ పాలవెల్లి కట్టిన పళ్ళు, ఈ పొత్తులు ఇవన్నీ కూడా మనం వాడేసుకుందామండి వెంటనే. అలా టూ డేస్ అలా ఉంచితే పాడైపోతాయి. ఈ ఫ్రూట్స్ అవి కూడా మనం వెంటనే వాడేసుకుంటేనే బాగుంటాయి. లేకపోతే అవి ఇదివరకులో అయితే ఉండట్లేదు, వాడిపోతున్నాయి. నేనైతే చూస్తున్నారు కదండి, స్వామిని తీసాను. తర్వాత అయితే పత్రిని అంతా తీసాను. ఈ నారింజకాయలు అయితే సాధ్యమైనంత వరకు ఫ్రూట్స్ కూడా వెంటనే వాడేసుకుందాం. ఈ నారింజకాయలు అయితే కట్ చేసి మనం జ్యూస్ చేసి మేమైతే పులిహోర అయితే కలిపాం. పళ్ళతో అయితే సలాడ్ అయితే చేశానండి. ఇప్పుడైతే ఈ టబ్స్ ఏంటో చూస్తున్నారు కదా, స్వామిని నిమజ్జనం చేయడానికి ఇలా టబ్స్లో వాటర్ అయితే పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడు స్వామిని అయితే ఇందులో నిమజ్జనం చేస్తున్నాను. జై గణపతి బప్పా మోరియా అనుకుంటూను. ఇది మా బాబు చేసిన గణపతి. ఇది ఫస్ట్ గణపతి అయితే ఎవరో ఇచ్చారండి, ఫ్రీగా పంచిపెట్టారు. ఇదైతే పసుపు గణపతి. నేను ఇది వీడియో చేశాను కదండి, అది. జై గణపతి బప్పా మోరియా అనుకుంటూ కలిపేస్తున్నాను. స్వామి ఎటువంటి విఘ్నాలు లేకుండా చూడు స్వామి అనుకుంటూ స్వామిని అయితే నేను సాగనంపుతున్నాను. మన విగ్రహాలు అయితే నిమజ్జనం చేశామండి. అవి కూడా నేను పైకి అయితే తెచ్చాను.
ఇప్పుడైతే నేను పత్రి అంతా కూడా పైకి తీసుకొచ్చేసానండి. మనం వాడిన పత్రి, మిగిలిపోయిన మామిడి పత్రి ఇంకా ఉంటాయి కదా మనకి, ఆ పత్రులన్నీ కూడా తెచ్చేసాను. మామిడాకులు, నెక్స్ట్ అరిటాకులు, పువ్వులు అన్నీ తెచ్చి ఇలా ఈ బకెట్లో అయితే కలిపేస్తున్నానండి. ఈ వర్షం పడిన తర్వాత మార్నింగ్ అయితే గార్డెన్ అయితే క్లీన్ చేశాను. ఒక వన్ అవర్ పడింది. చూసుకోండి, గార్డెన్ హోల్ గార్డెన్లో కుండీల హోల్స్ అది చెక్ చేసుకోండి, వాటర్ అది నిలవ ఉండకుండా చూసుకోండి. ఇలా పత్రి అంతా కూడా కలిపేసానండి. అంటే దీన్ని నేను తర్వాత రెండు రోజులకైతే నేను కంపోస్ట్ చేస్తాను. ఇలా డైరెక్ట్గా కూడా చేయొచ్చు, కాకపోతే మామిడి పత్రి కాస్త త్వరగా మనకి మట్టిలో కలవడానికి టైం పడుతుంది. ఇలా నానబెట్టిన తర్వాత అయితే మనకి చాలా ఈజీగా త్వరగా కంపోస్ట్ అయిపోతుంది. ఇది కూడా మనం వాడిన మనకి మొక్కజొన్న పొత్తులు, మిగిలిపోయిన ఆకులు, డెకరేషన్ పువ్వులు ఇవన్నీ కూడా తీసేసానండి. చూడండి, మీరు వీటిని ఇలా మనం వాటర్లో కలిపే ముందు ప్లాస్టిక్ కానీ చెత్త కానీ ఏమన్నా మనం ఈ స్టిక్కర్స్ కానీ ఈ టేప్స్ కానీ అన్నీ ఉంటే తీసేయండి. అవి తీసేస్తే మనం వీటిని అయితే కలుపుకుంటే కంపోస్ట్ అయిపోతుంది, లేకపోతే అవన్నీ కూడా అలా ఉండిపోతాయి. ముందు ఇవన్నీ చెక్ చేసుకోండి, ఏమన్నా గుండు సూదులు అవి ఉన్నాయో డెకరేషన్ చేసుకున్న వాళ్ళైతే ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నీ తీసేసి వీటిని కూడా నేనైతే ఈ వాటర్లో అయితే కలిపేస్తున్నానండి. ఈ వాటర్లో కలిపేసి నేనైతే దీన్ని మూత పెట్టి, ఎందుకంటే మనకు వర్షాలు పడుతున్నాయి కదా, మూత పెట్టి ఒక రెండు మూడు రోజుల తర్వాత అయితే దీన్ని కంపోస్ట్ చేసేస్తాను. అది కూడా మీకు మీకు చూపిస్తాను. ఇలా కంపోస్ట్ చేసి స్వామిని తలుచుకుంటూ, స్వామి వచ్చే ఏడాది మళ్ళీ మా ఇంటికి రా స్వామి, మాకు ఎటువంటి విఘ్నాలు విపత్తులు రాకుండా చూడు స్వామి అని అయితే మనస్ఫూర్తిగా అయితే నమస్కారం చేసుకున్నానండి. నెక్స్ట్ మనకి విజయవాడ ముప్పు కూడా మనకి త్వరగా తొలగించు స్వామి అని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఎప్పుడైనా కూడా మనం ప్రకృతిని రక్షిస్తే ఆ ప్రకృతి అయితే మనం రక్షిస్తుందండి. మనం ప్రకృతికి ఎదురెళ్తే మనకి చాలా విపత్తులు అయితే సంభవిస్తాయి. ఇప్పుడు వాతావరణం అయితే కూడా చాలా మారిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవి నారింజ. నేను మీకు ఇందాక చెప్పాను కదా రసం తీసామని చెప్పి. ఇప్పుడు నేనైతే వీటి ఒక్కటికైతే కలపలేదండి, పక్కన పెట్టుకున్నాను. నేనైతే వీటిని డైరెక్ట్గా మట్టిలో ఇచ్చేస్తాను. ఈ నారింజ మొక్కలు అనేది ఈ నారింజ ఇవి ఉన్నాయి కదండి, వీటిని అయితే మందార మొక్కలకు ఇచ్చుకుంటే చాలా బాగా పనిచేస్తుందండి. ఇది ఎందుకంటే మందార మొక్కలు ఎసిడిక్ నేచర్ ఇష్టపడుతుంది కాబట్టి ఎసిడిక్ అనేది విటమిన్ సిలో ఎక్కువ ఉంటుంది. మనకి నారింజ లెమన్ వాటిలో ఉంటుంది. మనం ఉత్తప్పుడు అంత శ్రద్ధగా అయితే మన నారింజ అయితే వెయ్యం. కాబట్టి నేను నాకున్న మందార మొక్కలు, కొన్ని రకాల ఎస్టిక్ నేచర్ మొక్కలు అన్నిటికీ అయితే వీటిని ఇలా చిన్న హోల్ తీసి అయితే కప్పెట్టేశాను. మట్టి అయితే చాలా లూజ్గా ఉందండి, వర్షాలు అయితే పడినాయి కదా. ఇలా తీసి నాకు ఉన్న మొక్కలన్నిటికీ సాధ్యం ఉన్న ఎన్ని మొక్కలు ఉన్నాయో, ఈ మనకి peels ఎన్ని ఉన్నాయో వాటన్నిటికీ ఇచ్చేసాను. ఒకటి మనకి ఏంటంటే ఇది మంచి పువ్వులు పూస్తుంది, ఎసిడిక్ నేచర్, అలాగే మంచి పెస్ట్ కంట్రోల్ అండి. ఎటువంటి చీడపీడలు కూడా రావు. ఇది మంచి వాసన వస్తుంది. తర్వాత రిజల్ట్ అయితే నేను మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. అంతేకాదు ఫ్రెండ్స్, మనం ఎప్పుడైనా కూడా ప్రతి ఒక్కరం మనం ప్రకృతిని ప్రేమిందాం, ప్రకృతిని కాపాడదామండి. ప్రకృతి ఇప్పుడు మనకేంటంటే ఋతువులన్నీ మారిపోయినాయి, అతివృష్టి అనావృష్టి వాతావరణం అయితే వచ్చేసింది. వస్తే ఎండలు, లేకపోతే వర్షాలు. ఒకవేళ వర్షాలు ఆగినా కూడా విపరీతమైన ఎండ, ఉక్కపోత, అసలు నిలబడలేకపోతున్నామండి. మన మొన్న వరదలకైతే పదిహేడు రోజుల్లో కురవాల్సిన వర్షం ఒక్క రోజులోనే పడింది. మనకి భూమి వాతావరణం పెరుగుతుంది, సముద్ర మట్టం పెరుగుతుంది, మనకి మంచు కరిగిపోతుంది. ఇప్పటికైనా మనం సాధ్యమైనంత వరకు మనకు చేతనైనంతలో ప్రతి ఒక్కరం కూడా మనం బాధ్యతగా ఉందాం, మొక్కలైతే పెంచుకుందాం. మన బాధ్యతగా మనమైతే మొక్కలు పెంచుదామండి. ఇంకా చాలా ఉన్నాయి ప్రకృతిని కాపాడాలంటే. ఇప్పటికైనా మనమందరం కూడా పర్యావరణాన్ని అయితే ప్రేమిందాం. జై గణపతి బప్ప మోరియా, జై గణేష. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.